కదా. ఇక తెలంగాణ టూ వీలర్ ఉన్నదా అయ్యా నీకు, కారు ఉన్నదా? ఇగో నెక్స్ట్ పెట్రోలే. రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, అభివృద్ధి జరగతలేదు, ఆదాయం పెరుగుతలేదు, ఎక్కడ అప్పు పుడతలేదు. దీంతో సర్కార్ జనం నెత్తినే భారం మోపేందుకు సిద్ధంగా అయినట్టుగా తెలుస్తుంది. ఇక ధరల పెంపు తప్ప మరో గత్యంతరం లేదని తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రానికి ప్రధాన ఆదాయ వనరుగా రిజిస్ట్రేషన్ల ఛార్జీలు, మద్యం ధరలు పెంచింది. ఇప్పుడు మరో పిడుగు వేసేందుకు రెడీ అవుతున్నది. పెట్రోల్ ఉత్పత్తుల ధరలను, నిత్యావసరాల ధరలను అమాంతం పెంచాలని ఫిక్స్ అయిపోయింది రేవంత్ రెడ్డి. ఇక నిత్యావసరాలు పప్పులు, ఉప్పులు, నూనె, అల్లం, బెల్లం వీటన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇదే జరిగిపోతుందట. ఇక నేను ఏం చేయాలి, నా తెలంగాణ ఏమైపోతున్నావు? ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ. మూడు రంగుల జెండా కాదు ఇక్కడ, ముంచిపోతున్నడమ్మా నా తెలంగాణ. ఇంటికాడ ఊకొని ఇక ఇట్లా ఆ పాటలు పాడుకుంటా, ఇన్నా నేను ఏమంటారు చూడు వాటిని, కచ్చకాయలు, ఇట్లా ఆటలు ఆడుకుంటా, దాన్ని ఇంకేమంటారు, ఇవి అష్టజమ్మలు, ఇవి ఇవి ఆడుకుంటా ఊకుందాం. ఇక అయిపోయింది ఇక తెలంగాణ ముంచుడే ముంచుడు. అరగి నిత్యావసరాల ధరల మీద కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు గిట్లా చేస్తే ఎట్లన్నా ఏమైపోతుందన్నా ఈ తెలంగాణలో? నాలుగు కోట్ల మంది ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాయి ప్రభుత్వాలు. మీరు అనుకుంటున్నారు చాలా మంది రంజిత్ అడగు, రంజిత్ వార్తలు చెప్తాడు గంతే ఏముంటుందంటే రంజిత్కు వేదన ఉంటుంది, రంజిత్కు ఆవేదన ఉంటుంది, రంజిత్కు కన్నీళ్లు ఉంటాయి. నాకు ఇల్లు వచ్చే ఆదాయమో లేకపోతే ఇంకోటి ఏం రాదు ఇల్లు ఆదాయం లొట్టపీస్. నేనే చెప్తాను కదా, నేనే చెప్తాను, బాహాటంగా చెప్తాను. ఛానళ్ళ వల్ల దాన్ని నడిపించడం ఎంత కత్తి మీద సామో మీకు తెలుస్తుంది, పెట్టుకోరు. కానీ నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో ఉద్యమం చేసిన సమయంలో మాకు ఎప్పుడు ఒక ఆలోచన ఉండేది. రాళ్ల మీద ఊకున్నప్పుడు, చెట్ల కాడ ఊకున్నప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్ మీద పోలీస్ ఆయన నా వెన్ను మీద కొడితే నా కన్న తండ్రి కూడా కొట్టలే కదా, నేను ఈ దెబ్బలు ఎవరి కోసం పడుతున్నామని ఆలోచించేది ఉద్యమకారులు ఆ రోజు ముచ్చట్లు పెట్టుకున్న సందర్భంలో. దేనికోసం అంటే ఈ ఆనాడు ఉద్యమకారుల ఒంటి మీద పడ్డ ప్రతి గాయం కూడా ఈ రోజు తెలంగాణలో అభివృద్ధి పదంలో నడవడానికి, గా పలానా ఊళ్ళో పలానా రైతన్న రైతన్న పురుగుల మందుతో ఆత్మహత్య చేసుకున్నాడనే వార్తలు వినొద్దని, గా ఊళ్ళో గా పెద్ద పిల్లగాడు నిండా పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు లేవు ఇరవై ఏళ్ళు లేవు చదువు మానేసిండట, గా ముచ్చట్లు వినొద్దని, అయ్యో గా ఇంట్లో గుడిసెల ఇద్దరు ముసలోళ్ళే ఉంటారే ఎవరు లేక దిక్కు దివానా లేక చచ్చిపోయారని గా ముచ్చట్లు వినొద్దని. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఆనాడు ఉద్యమకారులు చేసింది దేనికోసం పోరాటం అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ఎదుగుదల కోసం. ఆనాడు ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కూడా ఒక ఒక జనరేషన్ తమ జీవితాలను పణంగా పెట్టింది. కారణం ఏంటి అంటే ఇందుకోసం. అందుకోసమే వృద్ధులకు పింఛను వచ్చింది, అందుకోసమే నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో కేజీ టు పీజీ ఉచిత విద్య వచ్చింది, అందుకోసమే పూర్తి స్థాయిలో కూడా వైద్యశాలలు కానీ పూర్తిగా కూడా అన్నింటికీ సంబంధించి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పథకం పుట్టింది. ఫలానా ఇంట్లో ఈడికొచ్చిన ఇద్దరు ఆడపిల్లలున్నారు, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయలేక తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవన్నీ వినొద్దని కదా షాదీ ముబారక్ వచ్చింది. ఇవన్నీ చేయాల్సిన మన ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చి మళ్ళీ అమాంతం పెంచేస్తానంటే ఎట్లా బతకాలి ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు?
అరే ఓ ఉద్యోగాలు ఇయ్యరు, పోనీ ఓ నీళ్ళు ఇయ్యరు, ఓ కరెంట్ ఇయ్యరు, ఏది లేదు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయరు, ఆ పదమూడు అంశాలు అమలు చేయరు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయరు. ఏం చేయాలి? ఏం చేద్దాం? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ ఈరోజు ధరలు పెంచుతావా? పెట్రోల్ ధర మీద పది రూపాయలు, డీజిల్ మీద ఇరవై. ఇప్పుడు నేనే ఉన్నా, ఆఫీస్కు రావాలి, ఎంత పడుతుంది నాకు? అదనంగా మళ్ళీ ఒక నెల కష్టాలకు ఒక ఐదారు వేలు అయితే పడతాయి కదా ఈజీగా. ఏడ ఛానళ్ళు, ఏడ బతుకులు, ఏడ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ కంపెనీలు అయితేనే, ప్రైవేట్ కంపెనీలు అయితేంది. ఈరోజు టూ వీలర్ లేనిది ఎక్కడన్నా పని అవుతుందా మనకు? రెక్కిరిగినట్టు అయితే లేదు. తెలంగాణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా పెట్రోల్ ఈ డీజిల్ పెంచితే కాదు, పెట్టుబడులను తీసుకురా. ఎంత ఎంత పరువు అయ్యే పని అన్నా అంటే ఈ రేవంత్ రెడ్డిది నాకు చాలా బాధ అనిపించింది. ఇగో వీళ్ళు ఉన్నారా, ఈ ఒక్కసారి ఈ ఫోటోలను చూపెట్టాం. వీళ్ళందరూ అందాల బామ్మలండి, వివిధ దేశాల నుంచి వచ్చిన మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన వీళ్ళు. ఈ ప్రచారం ఎట్లా చేయాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం? ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. అద్భుతంగా చేయాలి ప్రభుత్వం. ఎట్లా అంటే అందాల పోటీలు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి యువకుడు కూడా సెల్ ఫోన్ ఆన్ చేసి చూసే అంత ఉండాలి. ప్రపంచ దేశాలకు సంబంధించి కూడా లైవ్ అంత అద్భుతంగా చేయాలి. ఏడ చేస్తున్నారు మీరు? వీళ్ళని తీసుకొచ్చిళ్ళు, మా పైసలతో చేస్తున్నారు, రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. అరే పెడితే పెట్టిల్లు కానీ దీని లైవ్ కవరేజ్ లేదు కదా. మళ్ళీ ముప్పై కోట్లు దీనికి సంబంధించి స్పాన్సర్లు లేరు. నేను నేను మొత్తం చూసిన, వీళ్ళు టూరిజానికి సంబంధించి మొత్తం తిరుగుతున్నారు, ఒక స్పాన్సర్షిప్ ఎక్కడా కనబడలే. పోనీ వీళ్ళకి సంబంధించిన లైవ్ కవరేజ్ ఎక్కడ చూద్దామన్నా కనబడలే. అరే ఒక విదేశాల నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చిల్లంటే వాళ్ళని ఎంత ఎంత ప్రమోషన్ ప్రమోషన్ చూపెట్టాలండి. అరే దేశ విదేశాలకండి లైవ్ లేదండి. ఏం ప్రమోషన్ చేస్తున్నది తెలంగాణ ప్రభుత్వం? ఆ గోడల మీద ఇంతంత స్టిక్కర్ అయ్యా, ఆ మెట్రో పిల్లర్లకి ఇంతంత పోస్టర్లే గిదా. ఈ మిస్ వరల్డ్ పోటీలను ఎంత అద్భుతంగా ఈ తెలంగాణ ప్రభుత్వం వా ఏంది అంటే దానికి లైవ్ కవరేజీని పూర్తి స్థాయిలో కూడా దాన్ని ముందు పెట్టి పెట్టుబడులను ఎట్లా తీసుకురావచ్చు, ఆ తెలివి కూడా లేకపోయా. లైవ్ కవరేజ్ ఇస్తలేరండి. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టింది, ఆడపోయిందో ఇది అర్థం కాదు నాకు. ప్రమోషన్ లేదు, పాడు లేదు. మళ్ళీ దీని గురించి మాట్లాడితే అయిపోయి. ఇగో ఇది సామాన్యుడి పరిస్థితి. ఇక పొద్దుగాల అయితే ఏంది, గీడ ఇద్దరు కనబడతారు కదా, ఇగో వీళ్ళిద్దరే వార్తలు. కాంగ్రెస్ వాళ్ళకైనా బీజేపీ వాళ్ళకైనా ఎవరికైనా, ఏ కమ్యూనిస్టులు అంటే మా తెలంగాణ లేరు అనుకో, వాళ్ళు ఉన్నా అయిపోయింది. ఒకనాడు కమ్యూనిజం వేరు, ఒకనాడు సిద్ధాంతం వేరు, ఒకనాడు కమ్యూనిస్టుకు సంబంధించిన ఆ సిద్ధాంతాలు ఆలోచనలు వేరుంటాయి అవన్నీ. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో కూడా లేదట్లా. నేనే చెప్తున్నా కదా, చాలా బాధ అనిపిస్తున్నది నాకు. అరే హరీష్ రావు అడుగు బయట పెడితే అదిగో హరీష్ రావు బయటకు వచ్చు, ktr ఇట్లా తుమ్మిన అగో ktr తుమ్మిన, ఏంది వార్తలు? తెలంగాణ ప్రగతి రథంలో నడవడానికి బీఆర్ఎస్ అద్భుతమైన శక్తిని నిర్మించబోతున్నది, ఈ విషయం తెలుసుకోరు. దానికోసమే వీళ్ళ ఇరువురి సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఈ తెలంగాణలో చాలా వరకు మనం చూసాం. మీకు ఒక వ్యూహాన్ని చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలుసు. కేసీఆర్ అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేను సీఎంగానే, ఇప్పుడు సీఎం కాకపోవచ్చు కానీ వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది మాత్రం ముఖ్యమంత్రి ఆయన, అది ఫిక్స్.